మనిషికి సహాయం చేయాలి అని మనసు మనకుంటే ఖచ్చితంగా మనం చేయొచ్చు. ఆ చేయడం ఇదే. ఇంకొక మనిషికి సహాయం చెయ్యాలి అని మీకు అందరికీ, ఎందుకంటే ఎవరికైనా అబ్బాయి ఒంట్లో బాగోకపోతే మీరంతా వెంటనే గ్రామంలో కానీ లేకపోతే ఊర్లో తిరుగుతారు, మా ఫ్రెండ్ ఒంట్లో బాగాలేదు, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయాలి, హెల్ప్ చేయండి అని. చాలామంది తిరుగుతున్నారా లేదా? ఎందుకు అంటే మీ ఫ్రెండ్ను బతికించుకోవాలి అని. యాక్చువల్గా మీకు అవసరం లేదు, వాళ్ళ పేరెంట్స్ చూసుకోవచ్చు, కానీ ఫ్రెండ్గా మీరు వెళ్తుంటారు. ఇది కూడా అంతే. అక్కడ ఇక్కడ కనిపించిన ఫ్రెండ్ అయి ఉండొచ్చు, అక్కడ కనిపించిన ఫ్రెండ్ అయి ఉండొచ్చు. ప్రతి వాళ్ళకి, ఎందుకంటే చిన్న వయసులోనే కొంతమందికి ఏ తప్పు చేయకుండా కిడ్నీలు రెండు పోతాయి. అది ఏంటో వాళ్ళకి ఆ శాపం తెలియదు. కొంతమందికి హార్ట్ ఫెయిల్ అవుతుంది చాలా చిన్న వయసులో. కాబట్టి అట్లాంటి వాళ్ళకి మనం అవయవదానం చేస్తే బాగుంటుంది. అన్ని దానాల్లోకి కన్నా గొప్పది మనం ఎప్పుడూ కూడా విద్యాదానం, అన్నదానం చెప్పుకుంటాం. ఈ అవయవదానం కూడా చేస్తే మనం చనిపోయినా మన పేరు ఉంటుంది ఖచ్చితంగా.